హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఇది మాత్రం నేను అమావాస్య పూజ చేసుకున్నానండి ఈరోజు. ఈరోజు ఏంటంటే ఈవినింగ్ పడిపోయిందండి మనకి. ఈవినింగు అమావాస్య గడియలు ఆ టైం అప్పుడే నేను చేసుకున్నానండి. ఎందుకంటే రేపు వీడియో పెట్టాలని చెప్పి నేను పెట్టుకున్నాను ఈరోజు. ఈరోజు చేసుకున్నాను. రేపు మందిరంలో కూడా మళ్ళీ వెలిగించుకుంటాను. ఇది రాత్రంతా వెలుగుతుందండి. వేరే టేబుల్ మీద పెట్టుకొని హాల్లో చేసుకున్నాను అమ్మవారికి. కానీ రేపు మందిరంలో పెడతాను మళ్ళీ దీపం. రేపు ఈవినింగ్ వరకు ఉందండి, పెట్టుకోవచ్చు మనము. రేపు లక్ష్మీదేవి అమ్మవారికి ఎలాగైనా పూజ చేసుకోండి. చేసుకొని కాసింత మనకు కుదిరితే చేసుకోండి. కుదిరిన వాళ్ళు చేసుకోండి. కుదిరిన వాళ్ళు బాధపడిన అవసరం లేదు. 2 దీపాలు పెట్టి అమ్మవారికి చిన్న బెల్లం ముక్క పెట్టినా, కొన్ని పాలు పెట్టినా అదే సంతోషం అండి అమ్మవారికి. మన మంచి మనసుతో ఏది పెడితే అదేనండి. కానీ కుదిరిన వాళ్ళు నెమ్మదిగా చేసుకోవచ్చు. పరమాన్నం వండి పెట్టండి. బెల్లమన్నం చక్కగా నెయ్యేసి అమ్మవారికి పెట్టండి. చాలా మంచిదండి. మనం ఒక కోరిక చెప్పుకొని మంచిగా ఒక పెద్ద దీపం వెలిగించుకుంటే మంచిది. ఇలా గజలక్ష్మి దీపమైనా, కామాక్షి దీపమైనా, ఏ దీపమైనా పెట్టుకోవచ్చు. లేదా మనం కొత్త చిప్పలు ఉంటాయండి, మట్టి చిప్పలు, అందులో పెట్టుకొని పొద్దంతా వెలిగితే చాలా మంచిది. ఉదయాన్నే పెట్టుకుంటే సాయంత్రం వరకు వెలగొచ్చు. సాయంత్రం పెట్టుకుంటే ఉదయం వరకు వెలుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.